రోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దాచేపల్లి మరియు గురజాల మండలంలోని స్కూల్ బస్సులన్నింటినీ కూడా వాహన రికార్డులు మరియు వాహన సామర్థ్యము తనిఖీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల డిఎస్పీ గారు మరియు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ నర్సాపేట వారు ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఇక్కడ మొత్తం 60 బస్సులు వచ్చాయి. ఈ యొక్క ఉన్నతాధికారుల ఆదేశం మేరకు 7 చెక్ పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఒకటి ఎమర్జెన్సీ డోరు, రెండు fire detection service, fire alarm, fire service water రెండు, మరియు స్పీడ్ గవర్నర్స్ మరియు 4 సిగ్నల్ లైట్స్, సర్వీస్ బ్రేకు. ఈ 7 పాయింట్లు కూడా ప్రతి బస్సుకి చూసిన తర్వాత కొన్ని పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ నోటీసులు అందరికీ ఇచ్చాము. ఇవన్నీ కూడా వాళ్ళు పాటించినట్లయితే ఓకే, పాటించకపోతే తదుపరిగా ఎన్ఫోర్స్మెంట్ చేసి వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాల్లో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ప్రతి ఒక్క ప్రమాదాన్ని కూడా ఇంకా అది డిఎస్పీ గారు చెప్పినట్టు ఒక మర్డర్ కేసు కిందగా స్వీకరించి డ్రైవర్ మీద కూడా ఆ విధమైన శిక్ష చేయడం జరుగుతుంది. కావున డ్రైవర్ సోదరులందరూ కూడా బస్సులు పిల్లలను కూడా తమ పిల్లల్లాగా భావించి ప్రమాదరహిత పల్నాడు జిల్లాని ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మాచర్ల రవాణా శాఖ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరియు డ్రైవర్ సోదరులందరికీ కూడా మా యొక్క రవాణా శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. ఇది ఒక రోజు సార్, ఇది ఒక సెంటర్, అది ఆ ఎడ్జ్ ఇచ్చారు సార్.
ఇది సార్ పైప్ లైన్, ఇది డిఎస్పి, ఇది పైప్ లైన్. ఇది ఏంటంటే this is extended to ఉంటుంది లాస్ట్ చైల్డ్ వరకు.
అవును, లాస్ట్ పర్సన్ వరకు కూడా వస్తుంది.
తర్వాత ఇది అలారం సార్. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఇలా నొక్కడం వల్ల డ్రైవర్కి తెలుస్తుంది. ఇది ఒక 10 సార్లు నొక్కారనుకోండి, ఇంజిన్ ఆగిపోతుంది.
ఆహా, దాంట్లో
అట్లా అంటే this is called immobiliser.
పోర్టల్ సిస్టమ్ సార్ ఇది.
అంటే ఒక 5-6 టైమ్స్ ఇక్కడ నొక్కితే ఇమ్మొబిలైజ్ అయిపోతుంది బండి.
ఆటోమేటిక్గా మొబిలైజ్ అయిపోతుంది.
ఇది ఒక రోజు సార్. అది అది ఏదైనా వీళ్ళకి ఎమర్జెన్సీ
ఇవన్నీ చూడండి సార్, this is all
గతంలో పై హైట్ ఉండేది సార్, బాగా డౌన్ ఇచ్చారు సార్.
డౌన్ చేసి
అది మాన్యువల్ సార్. అది ఆటోమేటిక్గా సార్ అక్కడ బటన్ నొక్కగానే ఆటోమేటిక్ అదే ఫైర్ రాగానే అదే వస్తుంది సార్.
ఇంజన్లో కూడా చూడండి, CO2 gas tank, ఇది huge tank, huge tank.
పెద్ద ట్యాంక్ మొత్తం ఇది 3 రోస్ ఉన్నాయి కదా సార్. 3 రోస్ మొత్తాన్ని కూడా
Even 3 hours వరకు స్ప్రింకిల్ చేస్తూనే ఉంటుంది, అంత హ్యూజ్ ట్యాంక్ ఇది. దాని తర్వాత డ్రై కార్బోనేట్, డ్రై పౌడర్ అటువైపు ఉంటుంది, అటువైపు ఉంటుంది.
బస్ ఫ్రంట్లో తీస్తే పోతే.
Okay, thank you brothers.
గతంలో హైట్ ఉండేది.